శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆదేశాల మేరకు నిజాం వలి కాలనీ 14వ వార్డు ఎలిమెంటరీ పాఠశాల హెచ్ఎం షమీం మేడం అధ్యక్షతన జరిగిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథులు కదిరి తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు కెఎస్ బాహుద్దీన్, 14వ వార్డు కౌన్సిలర్ మహబూబ్ బాషా, 14వ వార్డు ఇన్ఛార్జ్ ఇనాయత్, మాజీ కౌన్సిలర్ అయూబ్ ఖాన్, 14వ ward booth convener Isaac, SMC chairman టోపీ, టీడీపీ నాయకులు బాబా వలి మరియు అధికారులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు.
సౌకర్యాన్ని కూడా కల్పించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏవైతే మాటలు చెప్పారో ఆ మాటలు తూచా తప్పకుండా తీర్చగలే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారే. మహిళా సంఘాలు అయితేనేమి, ఈ రోజు మహిళా సంఘాలన్నీ పరిపుష్టితం చెందినాయి. ఈ రోజు రాష్ట్రంలో, దేశంలో మహిళా సంఘాలు అభివృద్ధి చెందాయంటే దానికి నానుడి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల పక్షపాతి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పాఠశాల కమిటీ వారికి, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరికీ ఇక్కడ ఇందాక మిత్రులు, నా తమ్ముళ్ళు అందరూ చెప్పారు, పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలలంటే తీసుకోవడం కాదు. అదేవిధంగా నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వ్యక్తినే. నేను బీకామ్ ఎల్ఎల్బి చదువుకున్నా. నేను కూడా ప్రైవేట్ డిగ్రీ వరకు గవర్నమెంట్ పాఠశాలలో, గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్న వ్యక్తినే.
మధ్య మధ్యలో ఫోటోలు కూడా క్లిక్ క్లిక్ అన్నావు.
చదువు మన పేరెంట్స్ కూడా పిల్లోడు ఎక్కడ చదువుతున్నాడు, ఏం చదువుతున్నాడు, ఏ దాంట్లో వీక్ ఉన్నాడు అనేది కూడా కేవలం తల్లిదండ్రులు పోతున్నాడు వస్తాడు అనేది కాకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివిన చాలా మంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయినారు. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో ఒక ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్, ఇంజనీర్ కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ పాఠశాల హెడ్ మాస్టర్ షమీం మేడం గారికి, మరి పేరెంట్స్ కమిటీ చైర్మన్ గారికి, మున్సిపల్ కౌన్సిలర్ గారికి, మిత్రులు వైస్ మన మాజీ కౌన్సిలర్ అయ్యూబ్ గారికి, ఇక్కడ వేదికపై ఉన్నటువంటి నాయకులందరికీ, మరి ఉపాధ్యాయులకు, పేరెంట్స్ అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.